రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మనకు మరిన్ని డీటెయిల్స్ తెలంగాణ భవన్ నుంచి మా రిపోర్టర్ సైదులు live ద్వారా అందిస్తారు. సైదులు, మరి మాజీ మంత్రి కేటీఆర్ ఈడీ విచారణకు హాజరైనట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? అక్కడ తెలంగాణ భవన్ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
ఎస్, మాజీ అంటే ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి B R S party working president K T R E D విచారణకు హాజరయ్యారు. అయితే ఈడీ విచారణకు హాజరవుతున్న సమయంలో పెద్ద ఎత్తున తెలంగాణ భవన్కి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, శ్రేణులందరూ కూడా ఒకరొకరుగా చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనతో మాజీ S C S T commission chairman Errolla Srinivas గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈ కేసు ముఖ్యంగా ఫార్ములా ఈరేస్ కేసు, మీరు ఒకవైపు ఏమో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకు నిర్వహించామంటున్నారు, మరోవైపు ఇందులో పెద్ద ఎత్తున ఫ్రాడ్ జరిగింది అని చెప్పేసి కూడా అధికార కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుంది. అసలు ఎలా చూస్తారు దీన్ని?
హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ పెంచే ప్రయత్నం ఏం చేసినాం, హైదరాబాదు స్టేట్ ఇమేజ్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. ఇది ఈ ఫార్ములా కేసు అనేది కంప్లీట్గా ఈ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచడానికి, ఈ ప్రాంతాన్ని ఇమేజ్ పెంచడానికి, హైదరాబాద్ ఇమేజ్ పెంచడానికి చేస్తున్న చేసిన ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మా కేటీఆర్ గారు చేసిండ్రు. ఇలా మీకు చేతగాక ఇలా వాటిని నిజంగా అలాంటి ఫార్ములా ఈ ఫార్ములా లాంటి తీసుకురావడం వల్ల, అట్లాంటి పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల ఈ హైదరాబాద్ ఇమేజ్ పెరుగుతుండేది. కానీ మీరు ఏం చేసిండ్రు, దీని ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి ఇలా మీరు కుట్రపూరితంగా ఇలా మా మీద అక్రమంగా కేసులు పెట్టి, ఇలా అక్రమంగా కేసులలో ఇరికించడానికి బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు ఒకటై ఇలా మా మీద అక్రమంగా కేసులు పెట్టి, ఇలా తప్పుడు కేసులు పెట్టి, ఇలా మమ్మల్ని జైల్లో పెట్టి, ఇలా మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ పైన ఒక నెపం పెట్టే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. మీరు ఎన్ని కేసులు పెట్టినా, మీరు ఎన్ని కుట్రలు చేసినా వాస్తవంగా అందులో ఏ తప్పు జరగలేదు. అసలు ఏసీబీ కేసు ఎందుకు పెట్టింది? అసలు అక్కడ అసలు యాంటీ కరప్షనే జరగలేదు. కరప్షన్ జరిగినప్పుడు ఏసీబీ ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు. అంటే కేవలం ప్రభుత్వము ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా ఇలా మాకు వచ్చినటువంటి డ్యామేజ్ని ఇమేజ్ని ఇమేజ్ని అంతా కూడా డ్యామేజ్ చేయడానికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతున్నటువంటి పెద్ద డ్రామా ఇది. కాబట్టి మీరు ఎన్ని కేసులు పెట్టినా ఎన్నిసార్లు అయినా సరే కోర్టుకు హాజరవుతాం. మీరు చేస్తున్నటువంటి కుట్రలు ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇలా మీరు ప్రమాణ స్వీకారం చేసినప్పటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏదో రకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నటువంటి మీ కుట్ర కోణాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఇంకేం రోజులు ఇలా మేము ఏ కేసుకైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం కదా. నిజంగా ఇందులో ఈ ఫార్ములాలు ఏం జరిగిందో అసలు ప్రభుత్వం తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. కానీ కేవలం అటెన్షన్ డైవర్ట్ చేయడానికి, ఇలా ప్రజల దృష్టి మళ్లించడానికి, ఇలా మేము అడుగుతున్నటువంటి ప్రభుత్వం పైన అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం లేక, ఇలా మీరు ఇచ్చినట్టు మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేక, మీకు పాలన చేతగాక, ఇలా పాలన అంతా గాలి కొదిలి, ఇలా మీరు ప్రభుత్వాన్ని కూడా గాలి కొదిలి మీరు ఈ పిచ్చి పనులు చేస్తూ ఉన్నారు.
అక్రమంగా కేసులు పెట్టుడు, రోజు ఒకరినిద్దరిని అరెస్ట్ చేయడము, ఇండ్ల మీద దాడులు చేయడము, లేకుంటే ఈడీ నోటీసు ఈడీతోని కేసులు పెట్టియడం, ఏసీబీతోని కేసులు పెట్టియడం, ఇలా మొత్తం ముప్పై మూడు శాఖల మీద ఇప్పటి వరకు మీరు అన్ని శాఖల మీద ఎంక్వైరీలు వేసుకున్నారు. ఇక్కడ ఎక్కడ కూడా కనీసం ఏం తేలలే కదా. అంటే హైదరాబాదు ఇమేజ్ని మేము పెంచే ప్రయత్నం చేస్తే ఈ హైదరాబాద్ను ఈ తెలంగాణ స్టేట్ డ్యామేజ్ చేయడానికి వన్ ఇయర్లో ఎంత చేయాలనో ఈ వన్ ఇయర్లో వంద సంవత్సరాల డ్యామేజ్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది.
ఓకే, అంటే ముఖ్యంగా అంటే మీరు పదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ఇటు కాళేశ్వరం కానీ, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు కానీ, ఈ ఫార్ములా ఈ రేసులో కానీ పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనేది ప్రధానంగా ఆరోపణ.
ఏ అవని ఏ
దానిలో భాగంగానే మేము విచారణ వాళ్ళు విచారణ చేస్తున్నాము, విచారణకు కూడా వాళ్ళు అడిగారు కాబట్టి మేమే విచారణ చేస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్తున్నారు.
నేనేమంటున్నా, ఎక్క ఇప్పటి వరకు ముప్పై మూడు శాఖల ఎంక్వైరీలు వేసింది. ఏ శాఖలు ఎంత జరిగిందో చెప్పాలి కదా. ప్రభుత్వం మీది, పాలకులు మీరు, ఏమేం జరిగిందో బయట పెట్టండి. ఇరిగేషన్ మీద జరిగిందా, కాళేశ్వరం మీద జరిగిందా, మిషన్ భగీరథ మీద జరిగిందా, ఇక ఎక్కడెక్కడ జరిగిందో బయట పెట్టండి. మీకు చిత్తశుద్ధి ఉంటే. ఇది కేవలం డైవర్ట్ పాలిటిక్స్, కేవలం ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేస్తున్నారు. మీరు ఇచ్చిన హామీల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి చేస్తున్నటువంటి డ్రామా. ఈ వన్ ఇయర్ పాలనలో పదమూడు నెలల్లో చేస్తుందంతా మీరు డ్రామా. ప్రజలకు ఏం లే చేసింది లేదు, ప్రజలకు చేసింది శూన్యం అంటున్నా.
అంటే ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తున్నాము, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం అంటున్నారు.
ఏం అమలు చేసిండ్రు?
కానీ బీఆర్ఎస్ పార్టీ కక్షపూరితంగానే మా పైన ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ఇట్లా చేస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తూ వస్తున్నారు.
వంద రోజు వంద రోజులలో ఆరు గ్యారంటీలు అన్నారు. ఒక ఒక హామీ అమలైందా? నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు, ఒక్క హామీ అయినా అమలు జరిగిందా? ఈ హామీల మీద మాట్లాడుతున్నందుకే కదా మా మీద ఈడీ కేసులు, ఏసీబీ కేసులు, అక్రమంగా అరెస్టులు, నిర్బంధాలు. ఇలా కేటీఆర్ గారు స్వచ్ఛందంగా కే ఏసీబీ ఈడీ ఆఫీస్కి పోతామని చెప్పిండు. మమ్మల్ని ఎందుకంది ఎక్కడికక్కడ హౌస్ నిర్బంధాలు చేయాలి, హౌస్ అరెస్టులు చేయాలి? అంటే ఆరు గ్యారంటీలు సోనియమ్మ ఇస్తే ఏడో గ్యారంటీ నేను ప్రజాస్వామ్యం ఇస్తామని చెప్పిండ్రు. ఇలా ప్రజాస్వామ్యం తెలంగాణలో అమలవుతుందా? ఎక్కడికక్కడ నిర్బంధాలు లేవా? ఎక్కడికక్కడ ముళ్ళ కంచెలు లేవా? ఎప్పుడు చూసినా పోలీసు ఇనుప బుట్ల సప్పుడు తెలంగాణలో వినబడతలేదా? ఇలా ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నామా, ఎమర్జెన్సీ రాజ్యంలో ఉన్నామా? ప్రజలు గమనిస్తున్నారు కదా. ఇలా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులు పెడతారు. ఇలా ప్రభుత్వం మీద ఆరు గ్యారంటీలు అమలు చేస్తలేరంటే కేసులు పెడతారు. ఇలా మీరు ఇచ్చిన హామీను రైతు రుణమాఫీ ఇస్తలేరు అని అంటే అడిగితే మీరు కేసులు పెడతారు. రైతు బంధు ఎందుకు ఇస్తలేరు అంటే కేసులు పెడతారు. ఇదా ఉద్యోగుల నిరుద్యోగుల కోసం ఎందుకు ఇస్తలేరు, మా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన హామీని ఎందుకు నిలబెట్టుకుంటలేరు అంటే కేసులు పెడతారు. అంటే అడిగితే కేసు, మాట్లాడితే కేసు, అసలు ఏం మాట్లాడినా కేసులు పెట్టేటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఇలా తెలంగాణ దాపురించుకున్నది. ఇది ఇలా చాలా సిగ్గుచేటు, చాలా అవమానకరం. తెలంగాణ ప్రతిష్టను ఈ కాంగ్రెస్ పార్టీ వంద రోజులు నాలుగు వంద రోజులలో పూర్తిగా దిగజార్చింది అనడానికి ఇంతకంటే నిదర్శనం లేవు. Thank you.
Yes sir, thank you Errolla Srinivas గారు. ఎస్, చూస్తున్నాం కదా, ఖచ్చితంగా అంటే కాంగ్రెస్ పార్టీ అధికార
ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రకమైన దుర్మార్గానికి పాల్పడతా ఉన్నది. ఎన్ని కేసులు, సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు, రాజకీయంగా కొట్లాడి నాయకత్వం వహించే వాళ్ళ మీద కేసులు, అందరి మీద ఆధారాలను కేసులు పెట్టడం.
సార్, మార్నింగ్ మీరు చర్చించారు, కేటీఆర్ గారు మీతో చర్చించారు, అంటే ఏం చెప్పారు సార్? ఏమన్నా మీరు మీరు మీరేమన్నా సార్ న్యాయవాదులు
ఎవరు చెప్పారండి నాతో చర్చించారని? ఎవరు చెప్పారు మీకు?
ఇప్పుడు ఈడీ విచారణ నేపథ్యంలో
Sir advocate
విచారణ
విచారణ విచారణ
sir
అట్లా కాదండి, ఎవరు చెప్పారు?
అడ్వకేట్ సమక్షంలో కూడా
ఎవరు చెప్పారు మీకు?
sir sir sir
మీరు చర్చించారని మీరు అట్లా కాదు, వినండి మీరు.
అలా చేశారు, అలా చేశారు, అలా చేశారు. కాదు సార్,
సార్, ఈ ఈ కేసుని ఎట్లా తీసుకెళ్ళాలి అనే దానిపైన ఏమైనా చర్చ జరిగిందా?
ఈ కేసు
sir sir
ఒక్కొక్కరు అడగండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడగండి.
సుప్రీంకోర్టులో కూడా ఎలాంటి ఊరట లభించలేదు.
మీరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రశ్న అడిగితే చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నాను.
sir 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 advocate sir sir advocate ని
మీరు అందరూ ఒకేసారి క్వశ్చన్లు అడిగితే,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సురేష్ సురేష్ ఒక్క నిమిషం.
సార్ సార్ అడ్వకేట్ ని సార్ అడ్వకేట్ ని
కాన్ఫ్లిక్టింగ్ క్వశ్చన్స్ మీరు కనుక అడిగితే నేను సమాధానం చెప్పాలని
సరే సరే, ఓకే సార్, ఓకే
సార్ సార్ అడ్వకేట్ ని లోపలికి అడ్వకేట్ ని లోపలికి అలో చేసిరా?
అంటే వీలు కాని పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్కళ్ళు అడగండి. అలో చేశారమ్మా, చేశారు.
అడ్వకేట్ తో పాటు వెళ్ళిరా?
అడ్వకేట్ ఒక అడ్వకేట్ వెళ్ళారు,
ఎవరు వెళ్ళారు సార్? పేరు పేరేమన్నా?
సార్ ఇప్పుడు థర్టీన్
అడ్వకేట్ వెళ్ళారండి. అసలు అడ్వకేట్తో అడ్వకేట్ వెళ్ళారు.
సార్ ఇది హైకోర్టు సుప్రీంకోర్టు విచారణ జరగాలి, విచారణలోనే
మీకు నేను నాకు ఉండాలి కదా ప్రాబ్లం.
sir sir
advocate వెళ్ళారు.
అన్ని విషయాలు బయటకు వస్తాయని చెప్పింది కదా సార్.
ఈడీ ఈడీ విచారణ నేపథ్యంలో కూడా అంటే కేటీఆర్ అంటే మామూలుగా పూర్తిగా సన్నద్ధమైన అన్ని ప్రతి ప్రశ్నకు సమాధానం ఇస్తానని చెప్తాడు మొదటి నుంచి. అంటే ఈడీ ఎలాంటి క్వశ్చన్స్ చేసే అవకాశం ఉంది? అంటే ఏసీబీ విచారణ కేవలం అంటే అవినీతికి సంబంధించి వాళ్ళు కేసు పెడితే ఇది ఫెమా నిబంధనలు.
మీరు ఒక నిమిషం సమయం ఇస్తే నేను దాని గురించి మొత్తం చెప్తాను, వితౌట్ ఇంటరప్షన్.
చెప్పండి Okay sir.
మీరు ఇంటరప్ట్ చేయకండి దయచేసి. ఈ కేసు మొత్తం రికార్డ్ బేస్డ్ కేసు. ప్రతి విషయం కూడా కొంచెం వెనక, ప్రతి విషయం కూడా రికార్డ్ మీద రికార్డు మీద ఉన్నది. ఇది మనీ ట్రాన్స్ఫర్ చేయడము త్రూ బ్యాంక్ పోయింది. మనీ ట్రాన్స్ఫర్ చేసింది అధికారులు చేసినారు. తర్వాత ఇది కాంట్రాక్ట్, ఒక కాంట్రాక్ట్ అనేది ఒక కాంట్రాక్ట్ ఎవరెవరి మధ్యన ఎఫ్పిఓ తర్వాత అనేది ఈ రేస్ కండక్ట్ చేసే కంపెనీ, తర్వాత అంతకు మునుపు ఒక స్పాన్సరర్ ఉండే, తర్వాత గవర్నమెంట్, ఈ ముగ్గురి మధ్యన ఎంటర్ అయిన కాంట్రాక్ట్. ఈ కాంట్రాక్ట్ని అమలు జరిగినది, పార్ట్లీ అమలు జరిగినది, ఒక రేస్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత స్పాన్సరర్ ఈ రేస్లో నుంచి ఆయన తప్పుకున్నారు. తప్పుకున్నప్పుడు రేస్ కండక్ట్ కంటిన్యూ చేయడం కోసము కంటిన్యూ చేయడం కోసము ఇంకొక స్పాన్సరర్ కావాలా. ఆ సమయం తక్కువ ఉన్నది కాబట్టి అధికారులు హెచ్ఎండిఎని స్పాన్సరర్గా వాళ్ళు సజెస్ట్ చేసినారు. దాని మీద మంత్రి గారు ఆమోదించినారు. ఇవన్నీ కూడా రికార్డులో ఉన్నాయండి. కేటీఆర్ గారు స్వయంగా దీని మీద చెప్పేదానికి, ప్రొడ్యూస్ చేసేదానికి ఆయన దగ్గర ఒక పేపర్ కూడా లేదు. అన్ని పేపర్లన్నీ కూడా గవర్నమెంట్ దగ్గరే ఉన్నాయి. ఏ ఏ సంస్థ విచారణ చేసి డాక్యుమెంట్లు అడిగినా కానీ వాళ్ళు గవర్నమెంట్ దగ్గర తీసుకోవాల్సిందే తప్ప కేటీఆర్ గారి దగ్గర ఒక్క కాగితం కూడా ఈ వ్యవహారానికి సంబంధించి ఒక్క కాగితం కూడా లేదు. రెండోది, మౌఖికంగా అడిగే ప్రశ్నలకు మాత్రము ఏ అయితే ప్రశ్నలకి తన దగ్గర సమాధానం ఉన్నదో, తనకు తెలిసిన విషయాలు తను వారు వారు అడిగితే వీరు చెప్తారు, అంతే. ఇది విచారణకి సంబంధించిన స్కోపు, యాంబిట్ ఇదే, ఇంతకు మించి వేరే ఏం లేదు.
హైకోర్టులో హైకోర్టులోను సుప్రీంకోర్టులోను ఎలాంటి కేటీఆర్ ఊరట ఇవ్వలేదు. మరి లీగల్గా ఎట్లా ఫైట్ చేయబోతున్నారు ఫర్దర్ దీన్ని?
హైకోర్టులో క్వాష్ ప్రొసీడింగ్ వేయడం జరిగింది.
దాన్ని ఇది ఇది సమయం కాదు, విచారణ అనేది జరగాలనేది హైకోర్టు వారు చెప్పినారు. దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టుకు వెళ్ళే ఏ రోజున వేసాము, హైకోర్టు ఏడో తారీఖు నాడు జడ్జిమెంట్ ఇస్తే ఏడో తారీఖు నాడే సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. ఈ లోపల తొమ్మిదో తారీఖు నాడు విచారణకు పిలిచినారు. తొమ్మిదో తారీఖు విచారణకు పిలిచినప్పుడు విచారణకి నేను వెళ్తాను అని విచారణకు వెళ్తూ ఏడో తారీఖు నాడు పడిన కేసుని విత్డ్రా చేసుకోమని చెప్పి అదే రోజు తొమ్మిదో తొమ్మిదో తారీఖు నాడే విత్ విత్ విత్డ్రా చేసుకోమని లాయర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు. అదే పని సుప్రీంకోర్టులో లాయర్స్ విత్డ్రా చేసినారు కేసు. అంటే సుప్రీంకోర్టులో రిలీఫ్ రాలేదు అనేది అసలు మేము ఆర్గ్యూనే చేయలేదు, మేము ఆ కేసుని ఇన్సీజ్ చేయలేదు, ఆ కేసు మీద ఒక లాజికల్ జడ్జిమెంట్ని ఇన్వైట్ చేయలేదు. కాబట్టి అక్కడ సుప్రీంకోర్టులో చుక్కెదురైంది అనే మాటలు ఏవైతే ఉన్నాయో అది కరెక్ట్ కాదు. దయచేసి మీరు అది గమనించాల్సిన అవసరం ఉంది.
సార్, ప్రిలిమినరీ స్టేజ్లో చాలా కేసుల్లో క్వాష్ క్వాష్ చేయడం అనేటువంటి జరగదు, కానీ క్వాష్ చేసే బదులు యాంటిసిపేటరీ వేసుకోవచ్చు అనేది చాలా మంది చెప్తున్నటువంటి వార్త.
నువ్వు ఒక్కనే
అదే లీగల్
సరే, అది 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 యాంటిసిపేటరీ వేయాలన్నా ఇంకా వేరే ఏమన్నా ప్రొసీడింగ్ వేయాలనేది client ఇన్స్ client instruction client instructions client instructions ప్రకారము లాయర్స్ ఫాలో చేస్తారు, ఓ డెసిషన్ తీసుకుంటారు దాని మీద.
అంటే మీరు క్వాష్ చేస్తున్న ప్రతిసారి హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ రిజెక్ట్ అయింది.
యాంటిసిపేటరీ బెయిల్ అనేది ఇప్పుడు ఇప్పుడు ఇష్యూ ఇక్కడ నేను మీతో డిస్కస్ చేయగలిగిన ఇష్యూ కాదు అది. కాబట్టి ఏదైనా సరే ఒక విషయం కేటీఆర్ గారు మొదటి నుంచి చెప్తున్నారు, అది ఏంటంటే నేను తప్పు చేయలేదు, కోర్టుల మీద నాకు నమ్మకం ఉన్నది, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది, వ్యవస్థలన్నిటి మీద నమ్మకం ఉన్నది. అదే వ్యవస్థలలో నేను పనిచేసి వచ్చిన వాడిని. ధర్మ ధర్మము న్యాయం అనేది తప్పనిసరిగా జరుగుతుంది, నేను తప్పు చేయలేదు కాబట్టి అనేది ఒక స్టాండ్ ఉన్నది. ఏదైనా సరే ఏ కోర్టుకు పోయినా కానీ ఒక లీగల్ అవకాశం ఉంటేనే పోతారు ఎవరైనా. ఆ లీగల్ అవకాశాన్ని కూడా అవైల్ చేసుకోకూడదనే ఆలోచన ఏదైనా ఉంటే అది తప్పు. అది తప్పనిసరిగా అన్ని లీగల్ ఆప్షన్స్ని, అన్ని లీగల్ అవకాశాలని వీటన్నిటిని కూడా అవైల్ చేసుకుంటారు. That's it. Thank you, thank you, thank you. More than sufficient.